కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మీరు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. అయితే మేమందరం మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఈ మంచి పనులు మనం కంటిన్యూ చేయాలంటే మీరందరూ కూడా మీ ఓట్ హక్కుని సరిగ్గా మే 13న వినియోగించుకోవాలి. అయితే మీరందరు చూస్తుంటే ఈరోజు మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మహిళల కోసం ఏం చేసిందనేది మీరందరూ గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. నందమూరి తారక రామారావు గారి టైం నుంచి ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ మహిళల్ని ఆదుకుంది. అయితే నందమూరి తారక రామారావు గారు రాత్రి బడులు ఏర్పాటు చేసి మీ అందరికీ చదువు ఉంటే మీ కుటుంబం అందరూ చదువుకుంటారనే ఉద్దేశంతో రాత్రులు బడులు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మీ అందరికీ ఆస్తి హక్కు కల్పించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఆడపిల్లలకి చదువు ప్రోత్సహించాలని వాళ్ళందరికీ సైకిల్లో కూడా ఇప్పించి స్కూల్కి వెళ్ళేలా చూశారు. అలాగే మీ అందరికీ డ్వాక్రా గ్రూప్స్ అనేది ఒకటి ప్రోత్సహించి మీ అందరూ మీ ఓన్ కాళ్ళు మీద నిలబడే అవకాశం చంద్రబాబు నాయుడు గారు మీ అందరి కోసం కల్పించారు. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళ మహిళల కోసం ఏం చేశారని మీరు ఒక్కసారి ఆలోచిస్తే మీ అందరికీ కల్లిబొల్లి మాటలు చెప్పి ఈ దిశ పోలీస్ స్టేషన్ అని ఒకటి ఓపెన్ చేశారు. అయితే ఇది ఓపెన్ చేశారు ఈ పోలీస్ స్టేషన్, కానీ మీరెవరైనా అక్కడికి వెళ్తే ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలంటే ఆ కంప్లైంట్ రాసుకుంటారు, ఏదో చేస్తున్నట్లు వాళ్ళు నటిస్తారు. కానీ దిశ చట్టం అనేది లేదు. కాబట్టి మీరేమైనా కంప్లైంట్ ఇస్తే కూడా దానికి ఒక పరిష్కారం అనేది ఉండదు. అయితే ఈరోజు చూస్తుంటే మన రాష్ట్రంలో అత్యాచారాలు, అగత్యాలు విపరీతంగా పెరిగిపోయి మన ప్రశాంతమైన రాష్ట్రంని కూడా మనం అత్యాచారాలు అగాత్యాల్లో 5వ స్థానానికి మనం దిగజారిపోయామనేది మీరు ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వచ్చిందంటే మనమందరం మహిళలు మన చిన్నారులతో సహా మన ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టలేమనేది మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయితే మళ్ళీ మన మహిళలకి రక్షణ కావాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే ఒక ఆస్తి చట్టం అనేది ఒకటి, అంటే ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ అనేది ఒకటి ఈ వైసీపీ ప్రభుత్వం తేవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ ఆస్తి చట్టం ప్రకారం ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఓనర్ దగ్గర మన దగ్గర జెరాక్స్ కాపీ అనేది ఉంటుంది. అయితే మనం ఆల్రెడీ చూస్తుంటే ఇక్కడ విజయనగరంలో ఆల్రెడీ 1B record అవనియండి, మ్యూటేషన్ అవనియండి, ఏ విధంగా తారుమారు చేశారనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈ ఆస్తి చట్టం ఒకవేళ వస్తే మీ ఇల్లైనా మీ పొలమైనా మీ పేరు మీద మిగలదనేది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అయితే మళ్ళీ ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాక వారు రెండో సంతకం ఈ ఆస్తి చట్టం మీద రిపీల్ చేస్తారు, అంటే వెనక తీసుకుంటారు. అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే మీ ఇల్లైనా మీ పొలమైనా మీ పేరు మీద మిగిలే అవకాశం మీకు ఉంటుంది. అలాగే నిరుద్యోగ యువత దగ్గరికి వస్తే మన రాష్ట్రంలో ఎంతో మంది నిరుద్యోగ యువత మన రాష్ట్రంలో ఉన్నారు. 6,12,000 నిరుద్యోగ యువత మన రాష్ట్రంలో ఈరోజు ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా యువత కోసం 20 లక్షల ఉద్యోగాల కోసం ప్రణాళిక వేశారు. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. అలాగే చాలా మంది పిల్లలు చదువు మానేశారని మళ్ళీ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది మళ్ళీ మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మొదలు పెడదాం. అలాగే అంబేద్కర్ విదేశీ విద్య అనేది ఒకటి వైసీపీ ప్రభుత్వం వచ్చాక పూర్తిగా తీసేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అది మళ్ళీ మొదలు పెడదాం అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. మే 13న ఎన్నికల రోజు, ఆ రోజు మీరందరూ ఎంత ఎండ ఉన్నా సరే మీరు ఈ 5 సంవత్సరాలు మీరు బాగుండాలంటే మీరందరూ పోలింగ్ బూత్కి వెళ్ళి మీ ప్రతి ఒక్క మనిషికి 2 ఓట్లు ఇస్తారు. ఈ 2 ఓట్లు కూడా మీరు ఒక సైకిల్ గుర్తు మీద వేసి, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి, 2 గుర్తులు సైకిల్ వేయాలి. 2 కూడా పైనే ఉంటాయి. ఒకటో నంబర్ మీద 2 ఉంటాయి. 2 కూడా ఒకటో నంబర్ మీద మీ ఓట్ వేసి అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. తద్వారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు. మన రాష్ట్రం, దేశం మళ్ళీ మనం అందరం కలిసి పురోగతి పదంలోకి తీసుకువెళ్తామని కోరుతూ సెలవు తీసుకుంటాను.